మేము గుడ్డి వండ్లు తపస్ వండ్లు కూడా మరి ఇక్కడ పడవు అక్కడ పడవు అయిపోతుంది. మాకు రోడ్డు కావాలని మేము బాధపడుతుంది. మాకు ఇప్పుడు రోడ్డు లేదు. మాకు నీ వాటర్ తెచ్చుకుందామంటే మాకు దగ్గర నీళ్ళు కూడా లేదు కదా. మాకు పిల్లలు ఇబ్బంది, మాకు పెద్ద సండ్లకు ఇబ్బంది. నీళ్ళు లేక మాకు పెద్ద సండ్లకు ఇబ్బంది.
ఇప్-
డిపో డిపోకి వెళ్ళడానికి బాధ. మరి సంతకి వెళ్ళాలంటే సంతకి ఇక్కడ నుంచి పడవు అక్కడ పడవు అయిపోయి వెళ్తా అంతే.
ఈ రోడ్డు లేకపోవడం వల్ల పిల్లలు వర్షాకాలం వెళ్ళలేకపోతున్నారమ్మా అక్కడ స్కూల్కి.
వెళ్ళలేకపోతున్నా.
ఆ. మీకు అంగన్వాడి బిల్డింగ్ కూడా లేదా?
మాకు అంగన్వాడి బిల్డింగ్ లేదు, మాకు వాటర్ ట్యాంక్ దగ్గర లేదు.
ఈ రోడ్డు శాంక్షన్ అయింది కానీ సుమారు ఏడు సంవత్సరాలు అవుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు రోడ్డు.
ఎవరు పట్టించుకోలేదు. వస్తారు ఇలాగ పోతారు. మరి మాకు ఎవరికి అడగారు, మేము చెప్పాం.
అవునవును, ఓకే.
గంగరం పంచాయతీ అండేరు గ్రామముకు మాకు ఇంతవరకు ఇదివరలో ఏ గవర్నమెంట్ వచ్చినా సరే రోడ్లు కొల కొలతలు తప్ప కానీ గ్రామ అభివృద్ధి ఎలా ఉన్నది ఏంటన్న పరిష్కారం ఉన్నది ఏ అధికారం వచ్చినా చూడరు, చూసి వెళ్ళిపోవడం తప్ప మళ్ళీ తిరిగా ఏమైనా న్యూస్ అన్నది అది వస్ జరుగుతున్నది జరుగుతున్న లేదన్నది చూడరు. ఈ పిల్లలు వెళ్ళడానికి రహదారి సదుపాయం లేదు. పిల్లలు వర్షాకాలం అప్పుడైతే కాలువట్లు ఇబ్బంది, రోడ్డు సదుపాయం ఇబ్బంది. మా రహదారి సదుపాయం ఉంటే కదా మా గ్రామ అభివృద్ధి కూడా జరుగుతాయి. ఇసుకతో ఇసుక రోడ్డు చేసుకోవాలి, సొంత రోడ్డు మరమ్మతులతో చేసుకొని మేము ఎక్కడి నుంచో మోసుకొని రావాలి. ఒక వాటర్ చేసుకోవాలన్నా ఏదైనా ఏ ఎటువంటి పని చేసుకోవాలన్నా కూడా మా గ్రామానికి రోడ్డు అన్నది సరైనటువంటి సదుపాయం లేదు కాబట్టి మాకు ఇంత ఇబ్బందులతో మేము ఇప్పుడైనా ఈ ఈ గవర్నమెంట్ వచ్చి నుంచైనా కొంచెం చూస్తుందేమో, ఇది కూడా వెనకబడిపోయింది. ఒకసారి వచ్చింది వర్షాలతో వచ్చేసి ఆ వర్షాలతో తడుచుకొని కొలుచుకొని వెళ్ళిపోయి ఇంతవరకు ఏది స్పందించలేదు. అందుకల్ల మీ ప్రజా లేకుండా మా రైతు ఆ గిరిజన వాళ్ళ తా తాలూకా న్యూస్కైనా స్పందిస్తే మంచిదని మన వాళ్ళతో ఉమ్మడి ఇప్పటికైనా సరే పోరాడదామన్న ఉద్దేశంతో ఐక్యమత్యంగా చేసి పోరాడదాం కదా రోడ్ అయ్యేంత వరకు అనేసి ఇప్పుడు మన వాళ్ళకి పిలిపించుకొని మేము ఈ విషయం మీకు తెలియపరచడం జరుగుతున్నది. ఇక నేను.